ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మన డైలీ లైఫ్లో రెగ్యులర్గా యూజ్ చేసే యూపీఐ అప్లికేషన్స్లో ఏ ఏ యాప్స్ పర్సనల్ లోన్స్ ఇస్తున్నాయో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సో అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కేసేయండి. అయితే మన లిస్టులో మొదటి అప్లికేషన్ ఫోన్పే. మీరు ఫోన్పే యూజ్ చేస్తున్నట్లయితే అందులో ఫ్రీగా మీ సిబిల్ స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే, అంటే మీ ప్రొఫైల్ వారి లోన్ పార్ట్నర్స్తో మ్యాచ్ అయినట్లయితే మీకు ప్రీ అప్రూవ్డ్గా ఒక లోన్ అయితే వస్తుంది. దీనికి మీరు సపరేట్గా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. మాకు తెలిసిన వాళ్ళకైతే రెండు లక్షల యాభై వేల పర్సనల్ లోన్ అయితే ఒకరికి వచ్చింది. సో ఇది మొత్తం పేపర్లెస్గా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇది మీకు మొత్తం టూ ఇయర్స్ టైం అయితే ఇస్తారు. సో మీరు ట్వంటీ ఫోర్ మంత్స్ ఈఎంఐ అనేది పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంట్రెస్ట్ రేట్ కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది, బట్ తప్పదు, లోన్ కావాలి అనుకున్నట్లయితే మీరు ఫోన్పేని కూడా ఒకసారి చెక్ చేయవచ్చు. రెండవ అప్లికేషన్ మొబిక్విక్. చాలామంది దీన్ని యూపీఐ కోసం యూజ్ చేస్తూ ఉంటారు. దీంట్లో జిప్ అనే ఆప్షన్తో పాటు పర్సనల్ లోన్స్ కూడా ఇస్తున్నారు. జస్ట్ రెండు నిమిషాల్లో మీరు మీ పర్సనల్ లోన్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. వీళ్ళకి క్రెడిట్ బి, ఐఐఎఫ్ఎల్ లాంటి చాలామంది లెండింగ్ పార్ట్నర్స్ అయితే ఉన్నారు. మాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి అయితే ఇందులో యాభై వేలకు అయితే ఒక లోన్ అయితే అప్రూవల్ అయింది. ఇంట్రెస్ట్ రేట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది, థర్టీ సిక్స్ పర్సెంట్ అయితే ఉంది. తొమ్మిది నెలలు టెన్యూర్ అయితే పెట్టుకున్నారు. వాళ్ళకి ఆరు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే ఈఎంఐ అమౌంట్ అయితే వచ్చింది. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్ వాళ్ళకి ఇచ్చినట్లయితే ఇంట్రెస్ట్ రేట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇక మూడవ అప్లికేషన్ ఫ్లిప్కార్ట్. ఫ్లిప్కార్ట్ ఇప్పుడు ఈ కామర్స్తో పాటు ఫైనాన్షియల్ సర్వీస్ కూడా బాగా ఎక్స్పాండ్ అయితే చేసింది. వీళ్ళు డైరెక్ట్గా అండ్ కొన్ని ఫైనాన్స్ కంపెనీస్తో కలిసి లోన్స్ అయితే ఇస్తున్నారు. సో రీసెంట్గా ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ వ్యక్తికి అయితే ఎనభై ఏడు వేల ఐదు వందల లోన్ అయితే అప్రూవల్ అయ్యింది. మీరు ఎనభై ఎనిమిది వేలు సెలెక్ట్ చేసుకున్నట్లయితే పన్నెండు నెలలు టెన్యూర్ పెట్టుకున్నట్లయితే ఇంట్రెస్ట్ రేట్ అనేది త్రీ పర్సెంట్ ఉంటుంది. సో వన్ ఇయర్కి థర్టీ సిక్స్ పర్సెంట్ అనేది పడుతుంది. సో ప్రాసెసింగ్ ఫీజు తగ్గించుకొని బ్యాలెన్స్ అమౌంట్ అనేది మీ బ్యాంక్లోకి వాళ్ళు క్రెడిట్ చేస్తారు. సో ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క పర్సనల్ లోన్ ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకోవడం ఒక మంచి ఆప్షన్. ఇక నాలుగవ అప్లికేషన్, ఇది మన అందరికీ బాగా తెలిసిన అప్లికేషన్ గూగుల్ పే. సో ఇది చాలా కంపెనీస్తో టైఅప్ అయితే అయ్యింది. మీకు మంచి క్రెడిట్ ప్రొఫైల్ ఉన్నట్లయితే మంచి లోన్ అయితే అప్రూవల్ అవుతుంది. సో మా ఫ్రెండ్కి అయితే ఇందులో మూడు లక్షల వరకు అయితే లోన్ అప్రూవల్ అయింది. దీనికి నలభై ఎనిమిది నెలలు అంటే ఫోర్ ఇయర్స్ రీపేమెంట్ టైం అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ రేటు సంవత్సరానికి సుమారు అంటే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. కానీ దీనిలో ప్రాసెసింగ్ ఫీజు అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో అది ఒకసారి చెక్ చేసుకోండి. జీపేలో ఇప్పుడు డిఎంఐ ఫైనాన్స్ ద్వారా డైరెక్ట్గా అప్లై చేసే ఆప్షన్ కూడా వచ్చింది. సో అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఈజీగా అవుతుంది.
ఇక ఫైనల్ అప్లికేషన్ నావీ. నావీలో ఇప్పుడే ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ పర్సన్కి అయితే నలభై ఐదు వేల లోన్ అయితే అప్రూవల్ అయింది. దీని స్పెషాలిటీ ఏంటంటే మీరు ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈ లోన్ని ఫోర్ క్లోజ్ అనేది చేసుకోవచ్చు. సో అంటే అంటే ముందే కట్టేసుకోవచ్చు. అయితే రీపేమెంట్ కోసం ఒక వన్ ఇయర్ టైం అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ రేట్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా ఉంది. సో ప్రాసెసింగ్ ఫీజు పోను నలభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే బ్యాంక్లోకి క్రెడిట్ అయ్యాయి. సో మీరు ఫ్రెష్గా ఇన్స్టాల్ చేసి అప్లై చేసినా మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే వెంటనే అప్రూవల్ అవుతుంది. ఇవి మాత్రమే కాకుండా బజాజ్ ఫైనాన్స్ కానీ, ఎయిర్టెల్ కానీ, మనీవ్యూ కానీ ఇలాంటి అప్లికేషన్స్లో కూడా ఇప్పుడు యూపీఐతో పాటు పర్సనల్ లోన్స్ ఈజీగా వస్తున్నాయి. సో ఈరోజు నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. లోన్స్ అనేది అవసరం ఉంటేనే తీసుకోండి, రిక్వైర్మెంట్ ఉంటేనే తీసుకోండి, అంతే తప్ప సరదాల కోసం అయితే తీసుకోవద్దు. So thank you.